అందరికీ నమస్కారం అండి. నమస్కారం. VandeMataram పైన నెహ్రూ సీతకన్ను చర్చ ఈరోజు మనం ప్రారంభించాం.
నమస్తే.
ఈ రోజు వేదికలో ముఖ్యమైన అంశం ఇదే అంశం తోటి మాట్లాడబోతున్నాం. ఈ అంశం భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో, సాంస్కృతిక వైవిధ్యంలో మరియు రాజకీయ నిర్ణయాల్లో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉందని మనందరికీ తెలుసు. అందులో VandeMataram గీత్ అనేటువంటిది స్వాతంత్ర సమరయోధులకు చాలా ప్రేరణగా ఉంది. మొదట ప్రధాని నెహ్రూ ఈ పాటను చూసిన దృష్టి కానీ సమగ్ర జాతీయ దృష్టి లోపంలో లేకపోవటం వల్ల ఇది చాలా ఆ డిస్కషన్స్ కు లోనయింది. ఆ తర్వాత నెహ్రూ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఈ అంశాన్ని మరింత చర్చనీయాంశంగా మారిందన్న విషయం మనకు తెలుసు. ఈ రోజున మనం చర్చలో VandeMataram గీత్ యొక్క చారిత్రక ప్రాధాన్యత, నెహ్రూ వ్యాఖ్యలు మరియు నేటి సమాజంలో ఈ పాటకు ఉన్నటువంటి ప్రాశస్త్యం గురించి పరిశీలిస్తున్నామండి. మనం ఈ డిస్కషన్లో మన పాల్గొనేటువంటి ముగ్గురు వ్యక్తుల్లో ప్రముఖులైనటువంటి వాళ్ళు ఆ శ్రీ MamidiGiridhar గారు, నమస్కారం అండి. అట్లానే ByrishsettyMallikarjunRao గారు నమస్కారం. AvvaruSrinivasaRao గారు నమస్కారం. ఈ చర్చను మనం లోతుగా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే మన చర్చను ప్రారంభించే ముందు మొదటగా మనం ఒక ముందు ప్రశ్నతోటి బయలుదేరు. VandeMataram పాట భారత స్వాతంత్రోద్యమంలో ఏ విధమైనటువంటి ప్రాధాన్యాన్ని పొందింది? ఇంత విశిష్ట ప్రాధాన్యత పొందినటువంటి గీత్ ఇంతవరకు మన ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత అట్లాంటి గీతే లేదు. దాన్ని ఇది ఈ రోజున పార్లమెంట్లో చర్చకు గురైంది. దాని గురించి మీరేమంటారు గిరిధర్ గారు?
ఆ ముఖ్యంగా మనం చూస్తే కనుక అప్పటి భారతావని ఎలా ఉండేదో ఒకసారి మన ఆ, మనం మనసులో కనుక దాని ఆ, దాని చిత్రం మనకు ముందర కనిపిస్తే ఆ అప్పుడున్నటువంటి సమస్యలు కూడా మనకు అర్థమవుతాయి. ఎన్నో రాజ్యాలు, ఎన్నో గణరాజ్యాలు, ఉపగణ ఉపగణ రాజ్యాలుగా అన్ని విభజించబడి ఉండింది. బ్రిటిష్ వాళ్ళ ఆధిపత్యం కొన్ని ప్రాంతాల్లో ఉన్నా కొన్ని ప్రాంతాలు వాళ్ళ రాజులు వాళ్ళ రాజులు ఆ ప్రిన్స్లీ స్టేట్స్ అవన్నీ ఉండేవి. కాబట్టి వీళ్ళందరినీ భారతం భారతావని అని ఎలా అనే అనేవాళ్ళు. కాబట్టి ఈ సమస్య ఒకటి ఉండేది. వీళ్ళందరినీ కలపడానికి మనకు ఏదో ఒక ప్రేరణ, ఏదో ఒక ఇన్స్పిరేషన్ మనకు అవసరం ఉంది. వందే భారత్ అన్నది ఈ రాజ్యాలకు అతీతంగా యావత్ భారతాన్ని, భారత భూఖండాన్ని కూడా వర్ణించే దిశగా మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. అందుకని వందే భా VandeMataram అన్నటువంటి ఆ యొక్క నినాదం ఏదైతే బంకిం చంద్ర చటర్జీ గారి గానం ఏదైతే ఉందో అది అప్పటి ప్రజానికం అందరికీ కూడాను వాళ్ళలో ఉన్నటువంటి చిన్న చిన్న భేదాలు, విభేదాలు, వాళ్ళ రాజ్యాలు వీటికి అతీతంగా భారతావనిని అందరికీ కూడా పరిచయం చేసేటువంటి ఒక కార్యక్రమం చేసింది.
మనం చూస్తే కనుక ట్రావెన్కోర్ రాజు వేరే, కూచ్ బిహార్ రాజు వేరే, ఇంకెక్కడో బహావల్పూర్ రాజు వేరే, చిత్రాలు వేరే, ఇలా మనకు ఎన్నో రాజ్యాలుగా ఉన్నాయి. అవన్నీ వాళ్ళ రాజు, వాళ్ళ జెండా, వాళ్ళ అజెండా, వాళ్ళ చట్టాలు వాళ్ళు ఉండగా భారతంలో మేము భూభాగమా కాదా అన్నటువంటి ప్రశ్న కూడా అప్పట్లో ఉండేది కావచ్చు. ఆ కాబట్టి వాటిని అందరినీ కలిపేటువంటి ఆ అఖండ భారతాన్ని దర్శించి అఖండ భారతాన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈ యొక్క గానం చేసిందని నేను భావిస్తాను. ఆ అందుకనే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఒక అద్భుతమైనటువంటి ఒక కౌంటర్ ఇవ్వగలిగినటువంటిది. ఏ ఊరైనా ఏ దేశమైనా, అంటే అప్పుడున్నటువంటి దేశాలు ఏ ఏ ప్రాంతమైనా కానీ కూడాను ఈజీగా ఈ భారతావనిని వాళ్ళు భారతావని దాంతో కనెక్ట్ అయ్యేటువంటి ఒక అద్భుతమైనటువంటి గానంగా నేను భావించవచ్చు మనం. అఫ్ కోర్స్ పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన జరిగిన తర్వాత ఏమైందో మనం చూసాము. VandeMataram అన్నటువంటి ఒక నినాదం అందరికి కూడాను అది అద్భుతంగా అక్కడంతా ఒక కార్చిచ్చులా దావానంలాగా పెట్టి బ్రిటిష్ వాళ్ళని దానం చేసింది. అల్టిమేట్ గా వాళ్ళు ఆ విభజనని వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది వాళ్లకు. కానీ ప్రపంచ దేశవ్యాప్తంగా అంతా కూడా మనం చూస్తే తెలుగు రాష్ట్రాలు కావచ్చు, తమిళంలో కావచ్చు, పష్తూన్లో కావచ్చు, ఎక్కడ వెళ్ళినా కానీ కూడా VandeMataram అన్నది ఆ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వతంత్రం కోసం పోరాటం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్ఫూర్తి ఆ ఇచ్చింది అప్పట్లో. అందుకని అప్పటి భౌగోళిక పరిస్థితులు అర్థం చేసుకున్నప్పుడు మనకు ఆ ఖండ ఖండంగా ఖండితమైనటువంటి భారతదేశంలో ఇన్ని ముక్కలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఆ ఒకటే తాటి మీద తీసుకొచ్చి అందరినీ మనమందరం భారతీయులు అన్నటువంటి ఒక స్ఫూర్తిని నింపినటువంటి ఆ పదంగా, స్ఫూర్తిని నింపినటువంటి మంత్రంగా, స్ఫూర్తిని నింపినటువంటి గానంగా మనం భావించాలి. ఆ కాబట్టి అటువంటి అవసరం ఇప్పుడు కూడా ఉన్నది మనకు. భారతం అన్నది ఇప్పుడు మనకు ఇండియా అన్నది ఒక దేశం ఉండొచ్చు, పాకిస్తాన్ వేరే దేశం ఉండొచ్చు, ఇవన్నీ వేరేగా ఉండొచ్చు. కానీ ఇక్కడ కూడా మనం చూస్తున్నాం కుంచిత రాజకీయాలు వస్తున్నాయి మనకు. తమిళమని భాష భాష పేరిట, ప్రాంతాల పేరిట ఎటువంటి విభజన చేసేటువంటి శక్తులు ఏం చేస్తున్నాయో చూస్తున్నాం. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా నూట యాభై సంవత్సరాలు అయినా కానీ కూడా VandeMataram అనేది మన అందరినీ కూడా కలిపేటువంటిది, మనల్ని అందరినీ కూడాను ప్రేరణతోటి భారత మాతకు మనం అందరూ బిడ్డలం అన్నటువంటి ఒక ఆలోచన తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి గానం కింద మనం అందరం భావించాలి.
బైరిశెట్టి మల్లికార్జున్ గారు, ఈ విషయంలో మీ యొక్క ఆలోచన ఎలా ఉంది చెప్తారా?
VandeMataram అనే గేయము ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా మొదట్లో రాయబడినప్పటికీ అది నిత్య నూతనమైందండి. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా అది మనకి సరిపోయేటువంటి ఒక అద్భుతమైన గీతం. దీనికి నేపథ్యం ఏంటంటే మనకి పదిహేడు వందల డెబ్బై ఐదు ఆ ప్రాంతాల్లో పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధం మనకు తెలుసు. ప్లాసీ యుద్ధంలో ఆంగ్లేయులు బెంగాల్ని ఆక్రమించారు. అక్కడి నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు అనేకం జరిగినాయి. ఆ ఉద్యమాల్లో ప్రముఖమైంది పదిహేడు వందల డెబ్బై ఒకటి ఆ ప్రాంతాలలో సన్యాసి విప్లవం అంటూ కూడా జరిగిందండి. సాయుధ విప్లవం అది. ఆయుధాలు తీసుకొని బ్రిటిష్ వాళ్ళ భారతంలో ప్రయత్నం పెద్ద ఎత్తున జరిగింది మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో ఆ ప్రారంభంలోనే.
అలా వాళ్ళు సాయుధ విప్లవదారులై వాళ్ళు కొండ కోణంలోకి వెళ్ళిపోయి విప్లవాన్ని లేవదీశారు. అయితే వాళ్ళు మరి విప్లవకారులు కాబట్టి మామూలు ప్రజల్లో ఉండరు కాబట్టి వాళ్ళు అడవుల్లోనూ పర్వతాల్లోనూ ఉంటూ జీవించేవాళ్ళు, జీవిస్తూ ఉద్యమాన్ని లేపారు. అయితే వాళ్ళకి తమ కుటుంబ జీవితాన్ని త్యజించాల్సి ఉంటుంది, త్యజించారు. కాషాయ వస్త్రాలు ధరించారు, సన్యాసులుగా మారి పెద్ద ఎత్తున స్వాతంత్ర ఉద్యమాన్ని జరిపారు. ఇది తర్వాత రోజుల్లో అణిచివేయబడినప్పటికీ ఆ స్ఫూర్తిని దేశవ్యాప్తంగా తీసుకురావడం కొరకు, ప్రతి భారతీయుని యొక్క మదిలో దాని గురించి చెప్పడం కొరకు బంకించంద్ర చటర్జీ ఆయన ఆనందమఠ అనే ఒక నవల రాశారు. చారిత్రక నవల అది. అంటే చరిత్రలో జరిగిన ఒక అంశాన్ని తీసుకొని వానికి నవలాత్మకంగా రాయడం అనేది ఒక ఒక ప్రయోగం, ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియలో అద్భుతమైన విజయాలు సాధించిన వారు బంకించంద్ర చటర్జీ. ఆయన వ్రాసిన పుస్తకాలు అద్భుతమైన పుస్తకమే తిరిగి మళ్ళీ ఆనందమఠ అనేటువంటి పుస్తకం. ఇందులో ఆ సన్యాసులు ఎలా తిరుగుబాటు చేసేవాళ్ళు ఏంటి వర్ణిస్తూ ఆయన ఒక సన్నివేశాన్ని సృష్టించారు. ఆ సన్నివేశం ఏమిటంటే, ఈ సన్యాసులు అంటే ఈ కాషాయంబరధారులు ఉదయం లేవగానే ఒక కొండ గుహలో సమావేశం అయ్యేవాళ్ళు. అక్కడ ఒక పెద్ద భారతమాత విగ్రహాన్ని పెట్టుకున్నారు. ఆ విగ్రహం ముందు నిలబడి తము తమ ఒక ప్రతిజ్ఞ తీసుకునేవాళ్ళు అనేటువంటి ఒక సన్నివేశాన్ని తీసుకున్నారు ఆయన. ఆ సన్నివేశంలో తిరిగి మళ్ళీ ఆయన వారు అమ్మవారిని భారతమాతను ఏ రకంగా కీర్తించేవాళ్ళు చెప్పే విధానంలో భాగంగా ఈ VandeMataram గేయాన్ని రాయడం జరిగింది. కనుక ఇందులో ఒక ఆరు స్టాంజాస్ ఉన్నాయి. ఒక అద్భుతమైన గేయం ఇది. కాబట్టి ఆ గేయం పాడి వాళ్ళు స్ఫూర్తి పొంది తిరిగి మన కార్యకలాపాల్లో పాల్గొనేవాళ్ళు అని అంటూ ఆయన రాశారు దాన్ని. అయితే ఆ తర్వాత ఉండే కొంది ఉండే కొంది బెంగాల్ బెంగాలే కాదు మిగతా ప్రాంతాలు కూడా విస్తరించింది. ఆనందమఠ పుస్తకాన్ని ఆయన బెంగాలీ భాషలో రాసినప్పటికీ ఈ గేయం మటుకు ఆయన సంస్కృత భాషలో రచించారు. VandeMataram అమ్మ నేను స్తుతిస్తున్నాను అంటూ ప్రారంభమవుతుంది. కాబట్టి ఇది బెంగాలనే కాదు ఇతర సరిహద్దులు కూడా దాటి పెద్ద ఎత్తున వ్యాపించడం ప్రారంభించింది. ఎయిటీన్ నైన్టీ సిక్స్లోనే భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలలో మొట్టమొదటిసారిగా ఈ పాట పూర్తిగా కూడా పాడారు. అప్పటి నుంచి కాంగ్రెస్లో అను అనుచరంగా ఆ సాంప్రదాయం నడుస్తూ వచ్చింది. తర్వాత ఏం జరిగిందో మనం డిస్కషన్ చూడబోతున్నాం. అంతేకాదు, VandeMataram ఇందాక వారు చెప్పినట్టుగా నైన్టీన్ నాట్ ఫైవ్ ఉద్యమంలో ఒకసారిగా బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమాన్ని మనం ఈ రోజున VandeMataram ఉద్యమం చెప్పుకుంటున్నాం. ఒక పాట పేరు మీద, ఒక గీతం పేరు మీద ఉద్యమం అంటూ ఏర్పడటం అనేది, పేరు రాయడం అనేది ఇంతవరకు చరిత్రలో ఎక్కడ లేదండి. కాబట్టి బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమాన్ని మనం VandeMataram ఉద్యమం అని పిలుస్తాం. అంత అద్భుతమైన అంశం. ఈ VandeMataram పాట వినటానికి కానీ ఆ పదాన్ని ఆలకించడానికి కానీ ఆంగ్లేయులు చాలా భయపడిపోయేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు. VandeMataram గేయాన్ని వాళ్ళు నిషేధించారు. మీకు ఒక చిన్న అంశం చెప్పి ముగిస్తాను నేను, మిగతా వాటికి వెళ్దాం. మనకి ఆంధ్ర ప్రాంతంలో కూడా నైన్టీన్ నాట్ సెవెన్లో రాజమండ్రి కళాశాలలో, బీఈడి కళాశాలలో మనకి విద్యార్థులు ఈ VandeMataram గేయాన్ని ఆలపించడంతో వారిని ఆ కళాశాల నుంచి బహిష్కరించడం జరిగింది. అందులో గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు మనకు తెలుసు, ఆయన సుప్రసిద్ధులు. ఈ VandeMataram గేయాన్ని ఆలపించినందుకే ఆయన్ని తొలగించారు. అంతేకాదు, అదే సంవత్సరం కాకినాడలో చిన్న పిల్లవాడు, ఆ పిల్లవాడి పేరు కృష్ణారావు, అతను కెప్టెన్ హెంప్ అనేటువంటి ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటే వందేమాతరం అని అంటూ నినదించాడు. ఆ పిల్లవాడిని జుట్టుపట్టు కొట్టి, రక్తం కారిందాకా కొట్టి పోలీసులు పడేసి తన యూరోపియన్ క్లబ్కు పోయాడు ఆయన. ప్రజలు ఉద్రిక్తులై పెద్ద ఎత్తున ఉద్యమం చేయటం, అతనికి శిక్ష పడటం కూడా జరిగింది. కాబట్టి వందేమాతరం అనే పదాన్ని వినటానికే భయపడే స్థాయిలో వందేమాతరం గేయము ఆలపించబడింది. దేశవ్యాప్తంగా దశాబ్దాలుగా ఉద్యమం జరిగినంతకాలం కూడా ఎంతమంది ఉద్యమాలు చేసినా, ఎవరు ఎటువంటి ఉద్యమాలు చేసినా, శాంతియుత ప్రయోజనాల కోసం శాంతియుత మార్గాల్లో కావచ్చు లేదా విప్లవ కార్యకలాపాల్లో కావచ్చు, వందేమాతరం పూర్తి గేయాన్ని పాడుతూ ఉండేవారు. అటువంటి ఒక అద్భుతమైన గేయము వందేమాతరం గేయం.
బాగుందండి. అవ్వారు శ్రీనివాస్ గారు, మీరు మీ యొక్క అభిప్రాయం, దీని ప్రాశస్త్యం, ప్రాముఖ్యత ఎందుకు ఇంత పెద్దగా వచ్చింది అనేటువంటి.
నమస్తే. వందేమాతరం గేయం యొక్క మూల రూపము లేదా దాని యొక్క మాతృస్వరూపం ఏదైతే ఉందో రామాయణంలో చిక్కుతుంది మనకి. అపి స్వర్ణమయీ లంక నమే రోచతి లక్ష్మణ జననీ జన్మభూమి చ స్వర్గాద గరీయసి. అంటే ఇది ఎంత బంగారంతో కట్టినటువంటి స్వర్ణపు లంకైనా సరే దీని మీద నాకు ఏమాత్రం ఆపేక్ష లేదు లక్ష్మణ, నేను వెంటనే అయోధ్య వెళ్ళాలి. మాతృమూర్తి మాతృభూమి ఈ రెండింటిని మించిన స్వర్గం లేదు అని చెప్పేసి చెప్తారు ఆయన. అంటే మాతృభూమిని ఆ రోజున ఆయన మాతృశక్తిగా, ఒక మాతృస్వరూపంగా, దైవ స్వరూపంగా కొలిచారు రాముల వారు. అక్కడి నుంచి తీసుకున్న స్ఫూర్తి వందేమాతరం. వందేమాతరం అంటే మాతృభూమికి నమస్కారం అని చెప్పేసి అంటాం. సో అంత పవిత్రమైనటువంటి మూలం నుంచి వచ్చింది కాబట్టి వందేమాతర గీతం మంత్రమైంది. ఆ మంత్రం యావత్తు భారతదేశాన్ని చుట్టుముట్టింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, అప్పట్లో ఉన్న మద్రాస్ ప్రెసిడెన్సీ, నైజాం పాలనలో ఉన్నటువంటి హైదరాబాద్ కానీ, ఇందాక వారు చెప్పిన గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు గ్రంథాలు ఎత్తుతాము అంటాం, వారి వారికి స్ఫూర్తినివ్వటం కానీ, బిపిన్ చంద్రపాల్ గారు పంతొమ్మిది వందల ఐదు ఆ ప్రాంతంలో మన ఆంధ్రప్రదేశ్లో పర్య పర్యటించారు. రాజమండ్రి, కాకినాడ, మచిలీపట్నం, విజయవాడ ఇట్లాంటి ప్రాంతాలు. ఆ స్ఫూర్తితో వందేమాతరం ఇంకా పాపులర్ అయింది. వందేమాతరం పాడితే ఇక వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి వచ్చింది బ్రిటిష్ వాళ్ళు. అక్కడి నుంచి వందేమాతర గీతం ఒక మహామంత్రమైంది. ఎప్పుడైతే జనరల్గా ఏ ఉద్యమంలో అయినా సరే ఒక పదం కానీ, ఒక స్లోగన్ కానీ, ఒక నినాదం కానీ ఎదుటి వాడిని భయపెట్టడం ఎప్పుడైతే మొదలు పెడుతుందో ఆ నినాదం మనకు మంత్రం అవుతుంది. బ్రిటిష్ వారిని భయపెట్టినటువంటి మహామంత్రం వందేమాతరం. ఆ వందేమాతరం యొక్క మూలం రామాయణంలో ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
బాగుందండి, చాలా చక్కగా వివరించారు. ఆ ఇప్పుడు మనకి ఈ వందే మాతర ఉద్యమాన్ని నెహ్రూ ఎలాంటి దృష్టికోణంతో చూశారు, తర్వాత దాన్ని స్వీకరించటంలో ఈ ఎదురైనటువంటి సవాళ్ళు ఏమిటి?
ఓకే, అంటే మనకు ముందర నెహ్రూ గారు ఏ దృష్టితో ఆ ఏ భావజాలంతో ఆయన దాన్ని వ్యతిరేకించారు అని అర్థం చేసుకునే దానికంటే ముందర ముందు ఆ జిన్నా ముస్లిమ్స్ ఎందుకు దీన్ని వ్యతిరేకించారని అర్థం చేసుకోవాలి మనం. ఎందుకంటే వాళ్ళకు వత్తాసు పలుకుతూ నెహ్రూ గారు దీన్ని ఆ నిషేధిద్దామనో లేదా దీన్ని కుంచిద్దామనో ఆయనకు ఆలోచన వచ్చింది. దీనికి మూల కారణం ఏంటంటే ఇస్లాంలో భూమి అన్నది తల్లి కాకు కాదు. ఎందుకంటే తల్లి అన్నది ఒక వ్యక్తి మాత్రమే ఉంట ఉండగలరు, అది ఒక ఒక తల్లి మాత్రమే ఉంటుంది, మిగతా ఎవరు తల్లి కాదు. మనకు ఎంతో మంది తల్లులు ఉన్నారు, పెంచిన తల్లి ఉండొచ్చు, మనకు భూమాత ఉండొచ్చు, మనకు ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, మనకు ఆ గోమాత ఉంటుంది, మనకు చాలా ఉన్నాయి. ఈ కాన్సెప్ట్ ఇస్లాంలో లేదు. అందుకని ముస్లిమ్స్ దీన్ని మా దీన్ని వ్యతిరేకిస్తున్నాము అన్నటువంటి ఒక భావజాలం ఏదైతే ఉందో దాన్ని సమర్థిస్తూ నెహ్రూ గారు ఆ అవును కదా, వాళ్ళ భావజాలంలో ఇది తల్లి కానప్పుడు మనం దీన్ని తల్లి అని వాళ్ళని ఎలా ఫోర్స్ చేస్తాము, కాబట్టి దీన్ని మనం ఏదో విధంగా దీన్ని అవాయిడ్ చేయాలన్నటువంటి ఆలోచన అనుకుండేది. వ్యక్తిగతంగా దాని గురించి పెద్ద నమ్మకం ఉన్నా లేకపోయినా కానీ కూడా ఒక ముస్లిం అపీజ్మెంట్, తుష్టీకరణ రాజకీయాల కోసమే ఆయన చేయడం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదే పార్లమెంట్ లో మోదీ గారు కూడా అదే చెప్పారు. కాకపోతే దీంట్లో అర్థం అర్థం చేసుకోవాల్సిన విషయం విషయం ఏంటంటే మనకు ఇస్లాంలో షిర్క్ అంటారు, ఒక పదం ఉంది షిర్క్ అంటే దేవుడు కానటువంటిది ఏది కూడా పూజనీయం కాదు అన్నటువంటి ఒక కాన్సెప్ట్ వాళ్ళకు ఉన్నది. ఆ అంటే మనకు ఇప్పుడు చూస్తున్నాం మజార్స్ ఇవన్నీ చూస్తున్నాము, గోరీలకు పూజ చేస్తున్నారు, అవన్నీ కూడాను షిర్క్ అంటారు. ఆ కాబట్టి అవన్నీ కూడాను పూజనీయ అంశాలు కాదు, కానీ వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు. ఇన్ఫాక్ట్ ఈ రోజు పాకిస్తాన్ అన్న దేశం ఏర్పడిన తర్వాత కామే తరానా అని చెప్పేసి వాళ్ళ జాతీయ గీతం ఉంది. జాతీయ గీతంలో ఆ భగవంతుడి యొక్క నీడ గురించి దాంట్లో వర్ణన ఉంది. భగవంతుడి నీడ అంటే కనుక భగవంతుడికి ఒక శరీరము, ఒక ఆ ఒక విధమైనటువంటి షేపు, రూపం ఉంది అనే కదా అర్థం. అది అది ఇస్లాంకి విరుద్ధమైనటువంటి కాన్సెప్ట్. ఇస్లాంలో భగవంతుడికి రూపం లేదు, భగవంతుడు అల్లాని ఎవరు కూడా చిత్రీకరించడానికి వీల్లేదు. ఎవరన్నా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే వాళ్ళని చంపేస్తారు. మరి అటువంటప్పుడు ఈ ఈ యొక్క మూర్తి ఆరాధన తిరస్కరించినటువంటి వాళ్ళు మరి దాని యొక్క పర్చాయి, దాని యొక్క నీడ గురించి ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు? అంటే వీళ్ళు ఎంత హిపోక్రట్స్ అర్థం చేసుకోవచ్చు. హిందువులను వ్యతిరేకించడానికి మాత్రమే వీళ్ళు అస్త్రాన్ని వాడుకున్నారు, కానీ ఆ నిజంగా ఇస్లాంని వీళ్ళు పాటిస్తున్నారంటే ఇస్లాం కూడా పాటించట్లేదు వాళ్ళు. అలాగే మరి పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏర్పడినటువంటి ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్కి ఏర్పడిన తర్వాత వాళ్ళది కూడా చూస్తే కనుక ఆ వాళ్ళ జాతీయ గీతంలో ఓ మాతా అని రాసింది, తల్లి అని రాసింది. వాళ్ళ బంగాల్ మాతను కూడా మాత అని పిలిచారు. ఎందుకు? వాళ్ళ జాతీయ గీతం కూడా రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్ గారే. కాబట్టి తల్లిని వర్ణిస్తున్నటువంటి ఒక ముస్లిం దేశం, ఇస్లామిక్ దేశం కూడా తల్లిని వర్ణిస్తున్నారు. కానీ మనం తల్లిని వర్ణిస్తే, భారత మాతను వర్ణిస్తే మాత్రం వీళ్ళకు నచ్చలేదు. దాన్ని నెహ్రూ గారు సమర్థించారు, దాన్ని దానికి వత్తాసు పలికారు. సరే, అప్పుడు వాళ్ళ జస్టిఫికేషన్ ఏంటో మనకు తెలియదు. బహుశా వీళ్ళని ఏదో విధంగా మనం ఆ వీళ్ళ మెప్పు మనం తెచ్చుకో మనం సంపాదించుకోగలిగితే విభజన అవ్వకపోవచ్చు అని ఏమైనా ఆలోచన ఉండిండొచ్చు కాక. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు కదా. ఇప్పుడు విభజన జరిగిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ జస్టిఫికేషన్ ఏముంది? అయినా కానీ కూడా ఆ తుష్టీకరణ భావజాలం అనేది నెహ్రూ గారు అప్పటికే కంటిన్యూ చేశారు కాబట్టి ఆయన భారత సంస్కృతి గురించి అవగాహన చాలా తక్కువ, అంతా వెస్టర్న్ మెకాలే చదువులు చదివి వచ్చినటువంటి వ్యక్తి. భారతదేశంలో ఏమీ లేదు, మనం అందరం కూడాను ఇక్కడ పాములు ఆడించే వాళ్ళము, మనకంతా బూడిదలు పూసుకొని తిరిగే వాళ్ళము, ఆ సంస్కృతి మోడర్నిటీ అంతా కూడా పాశ్చాత్య దేశంలో ఉంది అని నమ్మేటువంటి వ్యక్తి కాబట్టి దానికి ఆయన దేని మీద కూడా అవగాహన లేనటువంటి వ్యక్తి కాబట్టి ఇగో ఇటువంటి పాలిటిక్స్ కోసం, తుష్టీకరణ రాజకీయాల కోసం ఆ మనకు వందే మాతరాన్ని ఆయన బలి తీసే బలి చేసేటువంటి ప్రయత్నం చేశారు ఆయన. ఆ మోదీ గారు మన ప్రధానమంత్రి దాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకని శత్రుబోధ మనకు అర్థం అవ్వాలి. ఫస్ట్ ఇస్లాంలో ఎందుకు దీన్ని తిరస్కరిస్తున్నారు, అందుకని వీళ్ళు ఎందుకు దీన్ని ముందు తీసుకొచ్చారు, ఈ విషయం మనం అర్థం చేసుకుంటే వాళ్లే దాన్ని ఎంత హిపోక్రాటిక్ గా వాళ్ళ జాతీయ గీతాల్లోనే దానికి వ్యతిరేకంగా వాళ్ళు ఎలా చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు మనం.
ఇది భారతీయ భావజాలము, హిందుత్వం అనండి. దానికి ప్రకృతి ఆరాధన అనేటువంటిది ప్రశిష్టంగా మీరు చెప్పిన దాంట్లో కనిపిస్తుంది. గోమాతని, గంగామాతని, అన్నిటినీ కూడా తులసి మాత అన్నిటినీ తల్లిగా భావించేటువంటి స్వభావం. ఈ విషయంలో నెహ్రూ వాళ్ళని సంతుష్టీకరణ చేసి దేనికోసం సంతుష్టీకరణ చేయాడు, దేనికోసం వాళ్ళకి లొంగిపోయాడంటారు? చెప్పండి మల్లికార్జునరావు గారు.
ఇప్పుడే మామిడి గిరిధర్ గారు చెప్పినట్లుగా దీని నేపథ్యం ఉందండి. నైన్టీన్ ట్వంటీలో సహాయ నిరాకరణోద్యమం ప్రారంభమైనప్పుడు చూడండి, ఏ కాంగ్రెస్ అయితే ఏ నెహ్రూవాదులైతే మతాన్ని రాజకీయాల్ని వేరు చేయాలని అంటారో అక్కడ ఆ నాన్ కోఆపరేషన్ మూమెంట్లో మతము రాజకీయము కలిసిపోయినాయండి. సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించినప్పుడు గాంధీజీ ఆయన అప్పటికి ఖిలాఫత్ సమస్య ఒకటి ఉంది. ఖలీఫా వ్యవస్థని రద్దు చేస్తే మొదటి ప్రపంచ యుద్ధంలో దాన్ని తిరిగి మళ్ళీ పునరుద్ధరించాలంటూ ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఉద్యమం చేశారు. అది ఒక మతపరమైనటువంటి ఒక ఒక ఉద్యమం. ఆ మతపరమైన ఉద్యమాన్ని సహాయక ఉద్యమాన్ని కలిపి జలియన్ వాలాబాగ్ మారణకాండకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూ కలిపి మతాన్ని రాజకీయాల్ని కలపడం జరిగింది. వాళ్ళు దేశం కోసం చేయలేదు, ఇది మనకు స్పష్టంగా కనబడుతుంటుంది. సరే, ఆ వివరాలు ఇప్పుడు మనం పోలేం కాబట్టి ఆ నేపథ్యంలో తిరిగి మళ్ళీ ఇందా మీకు నేను చెప్పినట్లుగా VandeMataram పూర్తిగా ఆయన ఆలపిస్తూ ఉంటే కాంగ్రెస్ సభల్లోకి వీళ్ళు కూడా ప్రవేశించి ఈ ఖిలాఫత్ ఉద్యమకారులు పాటను వ్యతిరేకించడం ప్రారంభించారు. అలా వ్యతిరేకించడం ప్రారంభిస్తూ ప్రారంభిస్తూ పెరుగుతోంది. మరొక వైపున నైన్టీన్ నాట్ సిక్స్లో ఢాకా నవాబ్ సలీముల్లా ఖాన్ అటువంటి వాళ్ళంతా కలిసి ముస్లిం లీగ్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా వ్యతిరేకించడం ప్రారంభించారు. ఇందాక వారు చెప్పినట్లుగా మాత అనేటిదాన్ని మేము చూడండి, జిల్లీ ఇలాహి ఈ బిరుదు ఉందండి, భగవంతుని నీడ జిల్లీ ఇలాహి. అనేక మంది మొఘల్ చక్రవర్తి అక్బర్కు ఉంది ఈ బిరుదు, అంతకుముందు ఉన్నటువంటి ఢిల్లీ సుల్తాన్లకు ఉంది. కాబట్టి ఇది తప్పు కాదండి.
మనం మన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మాత అనే పదాన్ని ఇక్కడ మనం ఒక రూపకాలంకారంలో చూడాలి, ఒక వర్ణ వర్ణంలో చూసుకోవాలి. మనం మన భూమిని, మన సంస్కృతిని, మన ఉనికిని సూచించేటువంటి ఒక అద్భుతమైన పదం అది. ఇది చెప్పాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ వాళ్ళకి, నెహ్రూకి. ఆ చెప్పడంలో వాళ్ళు పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయి వాళ్ళ భాషలో పడిపోయారు. పడిపోయి ఇది మా మతానికి వ్యతిరేకం అని చెప్పగానే దానికి అనుగుణంగా మార్పులు తీసుకొచ్చే ప్రయత్నాలు చేశారు. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో అండి కాకినాడలో కాంగ్రెస్ సమావేశాలు జరిగినాయి. ఏ షౌకత్ అలీ అయితే ఖిలాఫత్ ఉద్యమాన్ని నడిపాడో ఆయన అక్కడ అధ్యక్షుడు అయ్యాడు. అక్కడ VandeMataram పాట పాడుతూ ఉంటే ఆయన వ్యతిరేకించాడు. వాళ్ళంతా లేచి నిలబడి వెళ్ళిపోవడం ప్రారంభించారు. అది ఉండే కొంది ఉండే కొంది ముస్లిం లీగ్ స్వీకరించింది, దాన్ని పోషించింది. నైన్టీన్ థర్టీ సెవెన్ నాటికి ఇది మేము పాడటానికి వీల్లేదు, మేము పాడము, ఇది మా దేశం, మా యొక్క మతానికి వ్యతిరేకం అంటూ నైన్టీన్ థర్టీ సెవెన్లో లక్నో సమావేశంలో వాళ్ళు నిర్ణయం కూడా తీసుకున్నారు. దానికి నెహ్రూ గారు లొంగిపోయారు. అదే సంవత్సరం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేసి ఆయన మిగతా వాళ్ళు ఒప్పించారు. అదే నేను అది పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. సుభాష్ చంద్రబోస్ కూడా ఉన్నారు కదా అక్కడ అని. నిజానికి ఆయనకు లెటర్ రాసి ఆయన పూర్తిగా ఆయన సమర్థిస్తున్నటువంటి సుభాష్ చంద్రబోస్ లాంటి వాడు కూడా ఉత్తరాలు రాసి ఈ మొదటి రెండు తర్వాత పదాలు కనుక మనం చూస్తే అదేదో ఒక హిందూ మతానికి సంబంధించిందిగా కనబడుతుంది, కాబట్టి ఇది మనం సహించకూడదు, మనం సెక్యులర్ వాదులు అంటూ మాట్లాడుతూ మనం ముస్లిం కలుపుకోవచ్చు కలుపుకురావాలంటే ఒకే ఒక మాటతోటి ఆయన తిరిగి మళ్ళీ అక్కడ మార్పులు చేశారు. మార్పులు చేసి ఇప్పుడు మనకు VandeMataram ఏ రెండు స్టాంజాస్ తెలుసో వాటి వరకు కుదించి పాడడం ప్రారంభించారు. విశేషం ఏంటంటే దాన్ని కూడా వ్యతిరేకించింది ముస్లిం లీగ్. కాబట్టి వాళ్ళు మనం ఏ రెండు స్టాంజాస్ అయితే మనందరికీ తెలుసో దాన్ని ముస్లిం లీగ్ ఆనాడు ఒప్పుకోలేదు, ఇప్పుడు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదండి. కాబట్టి నెహ్రూ యొక్క దృష్టికోణము ఏ సెక్యులరిజం అయితే ఉందో, ఏమంటే ఆయన ఎంతవరకు సెక్యులర్, ఒక మాట అన్ని నేను ముగిస్తాను. ఎంతవరకు సెక్యులర్ ఆయన? ఆయన కుమార్తె శ్రీమతి ఇందిరా ప్రియదర్శిని ఫిరోజ్ ఖాన్ని ప్రేమించి వివాహం చేసుకోవాలంటే వద్దన్నాడు ఆయన. పెద్ద ఎత్తున అన్యాయం చేసినది మటుకు వాస్తవం అండి.
ఇది బాగానే ఉందండి ఇప్పటి వరకు. ఈ విషయంలో మనం సంతుష్టీకరణ ఒకటి, అందరినీ సమా సెక్యులర్ అనే పదాన్ని ఎప్పుడు చూపించబడింది? సెక్యులర్ అనే పదంలో అందరినీ సమానంగా చూడకపోవటం, అందరినీ కలుపుకుపోవటం, మన స్వాతంత్ర్యంలో కాంప్రమైజ్ అయ్యేటువంటి పద్ధతి కనిపించినట్టు. మనకు జనరల్ గా చెప్పేది ఏంటంటే సెక్యులర్ అనేటువంటిది అందరినీ సహించడం అనేటువంటిది. ఇక్కడ ఏంటంటే అందరినీ కలుపుకోవటం కోసం మనని మనం తక్కువ చేసి ముందుకు వెళ్ళి వాళ్ళని ఒప్పించడం కోసం ఈ విషయంలో మీరేమంటారు?
ఈ వందేమాతర గేయం మీద చర్చ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఫ్రెండ్స్, సెక్యులర్ అనే పదం ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిన ఒక దుర్మార్గమైనటువంటి మాట. అదే అలానే కుటుంబ నియంత్రణ కూడా కేవలం హిందువుల వరకే పరిమితమైంది. హిందూ జనాభా రోజు రోజుకు తగ్గిపోయింది. ఈ సెక్యులర్ అనే పదం కూడా ఆ భారం మొత్తం కూడా హిందువే మోయాల్సి వస్తుంది, క్రిస్టియన్ ముస్లిం మోయాల్సిన అవసరం లేదు. They are not secular. కేవలం హిందువులు మాత్రమే సెక్యులర్ గా ఉంచి హిందూ సమాజాన్ని బలహీనపరచడానికి చేసినటువంటి కుట్రలో భాగం అని చెప్పేసి నేను భావిస్తాను. అదేకాక VandeMataram గీతం మీద చర్చ కాబట్టి వాళ్ళు ఏదో ఈ భూమిని మేము నమస్కరించము, భూమి మాకు మాతృస్వరూపం కాదు అది ఇది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ చెప్తా ఉన్నారు. యాక్చువల్గా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అంతా కూడా ద్వితీయ శ్రేణి ముస్లిమ్స్ లేదా తృతీయ శ్రేణి ముస్లిమ్స్, బంగ్లాదేశ్ వాళ్ళని కూడా కలుపుకుంటే ఎక్కడైతే ఇస్లాం పుట్టిందో అక్కడ ఇది జరుగుతుంది. వాళ్ళ జాతీయ గీతం ఉంటుంది. ఆ జాతీయ గీతంలో వాళ్ళ రాజుగారిని పొగుడతారు. Glory and supremacy, glory in the creator of the heavens. వాళ్ళది అట్లా జరుగుతూ ఉంటుంది, అట్లా సాగిపోతూ ఉంటుంది. అంటే is the green flag. Green flag అంటే వాళ్ళ ఆకుపచ్చ జెండా. Carrying the written lighting reflecting the guidance, యొక్క దీని మీద మేము వెళ్తూ ఉంటామని అలా ఒకరు వాళ్ళు చెప్తా ఉంటారు. ఓ my home land, ఇది జాగ్రత్తగా వినండి. ఓ my home land yeah మవత్ని మవత్ని అంటారు. పద్ ఇస్తా ఫక్రా ఏ ముస్లిమీన్ అష్ అల్ మలిక్, దాన్ని పూర్తి పూర్తిగా చెప్తాను. లి అలాం వ ఇల్ వతన్, ఇది దీని పూరి. అంటే అంటే ఆ చివరి నాలుగు లైన్లు కనుక మీరు జాగ్రత్తగా ఉంటే ఓ my home land, ఓ నా మాతృభూమి. హోమ్ ల్యాండ్ అంటే ఏంటి? సొంత భూమి, మాతృభూమి. Live as the pride of the Muslims, long live the king. అలానే కింగ్ను కూడా ఇది చేస్తారు. కింగ్ ఫహద్ అని ఎక్కువ కాలం దీర్ఘకాలం ఆరోగ్యంతో జీవించుగాక, ఓ నా మాతృభూమి నీకు వందనం. మాతృభూమికి రిప్రజెంట్ చేస్తున్నటువంటి నా ఫ్లాగ్ ఏదైతే వాళ్ళ ఆకుపచ్చ ఫ్లాగ్ ఉంటుందో దానికి నా వందనం, ఇది చెప్తా ఉంటారు వాళ్ళు. అంటే దీనికి మాతృభూమి వందనం చేశారు వాళ్ళు, వాళ్ళు రాజుగారికి వందనం చేశారు. అల్లాకు మాత్రమే కాదు, అల్లా స్వరూపం లేదంటారు, అల్లాకు రూపం ఉంది, అల్లా యొక్క రూపం చెప్తారు వాళ్ళు. రెండు చేతులు కూడా కుడివైపే ఉంటాయి వాడికి, అల్లా అనేవాడికి రెండు కొమ్ములు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ డిస్కషన్ వేరు. సో VandeMataram గేయం వీళ్ళు పాడకపోవటానికి కారణం పూర్తిగా హిపోక్రసీ, తన మాట చెల్లించుకోవడానికి వాళ్ళు చేసేటువంటి ఒక తాపత్రయం, దానికి ఆ రోజున నెహ్రూ గారు ఇచ్చినటువంటి అలస అలసత్వం వాళ్ళు చేసినటువంటి. ఆ రోజు ఉన్నటువంటి టీంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, నెహ్రూ గారు ఇద్దరు టీంలో ఇద్దరే ఉన్నారు. వాళ్ళు మాత్రమే దీన్ని ఒమిట్ చేయడానికి లాస్ట్ టూ స్టాంజాస్ని మొత్తం మొదటి రెండు స్టాంజాస్ని తీసుకుని లాస్ట్ స్టాంజాస్ని వదిలేయడానికి కారణం వాళ్ళిద్దరే. ఒక పక్క ఇస్లాం పుట్టినటువంటి సౌదీ అరేబియాలో రాజుగారిని పొగుడుతున్నారు, మాతృభూమి పొగుడుతున్నారు. ఇక్కడ పొగటానికి వాళ్ళకి ప్రాబ్లం? నమస్కారమే కదా చేయమంటుంది, పొగట్లేదు, నమస్కారం చేయమంటున్నాం. సో టోటల్గా హిపోక్రసీ. గాంధీ సారీ నెహ్రూ గారు ఇచ్చినటువంటి అలసత్వం ఈ రోజున భారతదేశాన్ని ఈ స్థితికి తీసుకొచ్చింది. అసలు వాళ్ళు ఎందుకు చేయాలి అనేటువంటి ప్రశ్న కూడా వేస్తున్నారు వాళ్ళు. మేము చెయ్యం, మా ఇష్టం, భారత మాతకి చేయండి, నేను మేము చేయమంటున్నాం, ఇక్కడ ఏమైనా భారత మాతకి చేయంటారు. కానీ వీళ్ళు కనుక మక్కాకి వెళ్ళినట్టయితే అక్కడ నేషనల్ యాంథమ్ వస్తే కనుక లేచి నుంచుంటారు. ఆ నేషనల్ యాంథమ్ మొత్తం కూడా చుట్టూతా తిరిగేది సౌదీ అరేబియాని మాతృభూమిగా oh home my oh my homeland అంటూ కీర్తిస్తూ లాంగ్ లివ్ the king అంటారు. అంటే రాజుగారికి ఏమైనా జయము, నా మాతృభూమికి జయము. అల్లా సమ ప్రశ్న అల్లా సందర్భం ఆ మొత్తం గీతం మీద ఒక్కసారి వస్తుంది, రెండు సార్లు ఇస్తారు. అల్లా అల్లా అని చెప్పి రెండు సార్లు ఇస్తారు. మిగతాదంతా కూడా వాళ్ళ రాజుగారిని వాళ్ళ దేశాన్ని పొగిడేది. అదే పరిస్థితి ఇక్కడ ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు రిపీట్ చేయరు, ఎందుకు రిపీట్ చేయట్లేదంటే కేవలం మనం ఇచ్చినటువంటి అలసత్వం, మొదటి తరం పాలకులు చేసినటువంటి ఒక అపీజ్మెంట్ పాలిటిక్స్గా నేను భావిస్తాను.
VandeMataram గేయం పాడకపోవటానికి కారణం వాళ్ళ పంతం నెగ్గించుకోవటమే కానీ అందులో అంతరార్థమేమీ లేదు. ఇదే వాడు వాళ్ళ దేశాన్ని మాతృభూమిగా, దేవతగా పూజించినటువంటి సందర్భాలు ఇస్లాం దేశాల్లో చాలా కనిపిస్తున్నటువంటి వక్తలు తెలియజేశారు. ఇది కేవలం ముస్లింలను సంతుష్టీకరణ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి మన సంస్కృతి, జాతీయత విషయం పట్ల సరైన అవగాహన లేని నెహ్రూ ఈ పని చేశాడని వక్తలు తెలియజేశారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ పార్ట్ టూలో చూపిస్తున్నాం, తప్పనిసరిగా చూడండి. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ మాకు చాలా అమూల్యం. జై భారత్, జై హింద్. వేచి చూద్దాం పార్ట్ టూ.